నా పేరు doctor C L Venkatrao. Diabetes, sugar వ్యాధి, మధుమేహం ఉన్నవాళ్ళు మినపట్టు దోశ తినచ్చా లేదా? దోశ తినచ్చు, మినపట్టు తినచ్చు, కానీ మనం తయారీ విధానంలో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఈ మసాలా దోశలో లోపల బంగాళదుంప, పొటాటో, ఉర్లగడ్డతో చేసిన కూర పెడతారు లోపల. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు బంగాళదుంప, పొటాటో తగ్గించి తినమంటాం కనుక మసాలా దోశ వద్దు. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఈ పొటాటో బదులుగా క్యారెట్టు, బీట్రూట్లు లేదు పచ్చి బఠానీలు లాంటివి దాన్ని ఉపయోగించవచ్చు మసాలా తయారు చేయటానికి. అంతేగాని పొటాటో మాత్రం ఉర్లగడ్డ లోపల పెట్టద్దు. ఇక తయారు చేసేటప్పుడు సాధారణంగా దోశ మినపట్టు అంటే మినపపిండితో పాటు బియ్యపు పిండి కలుపుతారు. ఈ బియ్యపు పిండి కలిపినప్పుడు షుగరు పెరిగిపోతుంది. అందుచేత బియ్యపు పిండి కలపద్దు. బియ్యపు పిండి కలపకపోవటమే కాకుండా ఈ మినప పైన పొట్టు ఉంటుంది, నల్లగా ఉంటుంది. కొద్దిగా రంగు మనం మినపట్టు కొంచెం నలుపు రంగు వస్తుంది, కానీ ఆ పొట్టు పైనుండే మినప పొట్టు తీయకుండా పొట్టుతో సహా పిండిని తయారు చేసి మినపట్టు దోశ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఆ మినప పొట్టులో పీచు అమితంగా ఉంటుంది. ఆ పీచు మనకెంతో ఆహార ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అందుచేత దోశ మినపట్టు తినండి, బియ్యపు పిండి కలపద్దు. ఒకటి, ఇది చక్కటి శక్తిని ఇస్తుంది మనకి, ఇంధనం లాంటిది ఇస్తుంది. క్రీడాకారులు, దేహదారుఢ్యం పెంచాలనుకునే వాళ్ళు అందరికీ కూడా ఎంతో మేలు చేస్తుంది. రెండు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతూ ముఖం మీద మొటిమలు లేకుండా, చర్మం మీద గుల్లలు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తూ వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. మూడు, జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణరసాల ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. నాలుగు, గుండె కండరాల యొక్క పనితీరును మెరుగుపరిచి గుండె జబ్బులను నివారిస్తుంది. దానికి కారణం దీంట్లో ఉండే మెగ్నీషియము, ఫోలిక్ యాసిడ్. ఐదు, ఇది పురుషులలో మగతనాన్ని పెంచుతుంది. ఈ మినుములు మగతనం ఎలా పెంచుతుంది? వృషణాల నుంచి పురుష హార్మోన్లైన టెస్టోస్టెరోన్ల ఉత్పత్తి పెంచుతుంది. అంతేకాకుండా వీర్య కణాల సంఖ్యను పెంచుతుంది. అంగస్తంభనము కొంచెము వీక్గా ఉన్న వాళ్ళకి తోటకూర కాడలా ఉండేదాన్ని ఇనుప రాడ్లా తయారు చేసి శీఘ్రస్ఖలనాన్ని నివారిస్తుంది. రతి క్రీడలో ఎక్కువసేపు పాల్గొనేలా చేస్తుంది ఈ మినప్పప్పు. దానికుండా పటుత్వం అది. తర్వాత భార్యాభర్తలు రతి క్రీడలో ఎక్కువసేపు పాల్గొని భావప్రాప్తి పొందటానికి, ఆ విధంగా మగతనాన్ని పెంచటానికి, తర్వాత పిల్లలు ఎవరికన్నా పుట్టట్లేదంటే వీర్యకణాలు సంతృప్తిగా వృద్ధి చెందటానికి కూడా దోహదపడుతుంది. ఆరు, బాలింతలకి వక్షోజాల నుంచి శిశువుకి సరిపడా పాల ఉత్పత్తి పెంచటానికి ఉపయోగపడుతుంది. ఏడు, క్రీడాకారులకు, యువకులకు, దేహదారుఢ్యాన్ని కాపాడుకునే వారికి కండపుష్టి కోసం ఇది కండలు పెంచుకోవటానికి కూడా బాగా పనికొస్తుంది. ఎనిమిది, ఎముక పెళుసుదనాన్ని తగ్గించి ఎముక పటుత్వంకి ఉపయోగపడుతుంది. పిల్లలు, చిన్నపిల్లలైతే ఎత్తు పెరగటానికి దోహదపడుతుంది. తొమ్మిది, దీంట్లో పీచు పదార్థం ఉంటుంది. ముఖ్యంగా మినుములపై ఉండే పొట్టుతో సహా దోశను వేసుకుంటే మలబద్ధకం పోయి మొలలు, అరిసె మొలలు, పైల్సు, మూలశంక రాకుండా నివారిస్తుంది. పది, కేశ సౌందర్యాన్ని కాపాడుతూ వెంట్రుకలు నల్లగా ఒత్తుగా ఉండేలా చేస్తూ మహిళలకు బాగా పొడుగు పెరిగేలా దోహదపడుతుంది, సహాయపడుతుంది. కనుక మనము దోశని ఏదో కడుపు నింపుకోవడం కోసము, రుచి కోసమే కాదు, ఈ మినుములు మనం ఉపయోగించే మినుముల్లో అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాడే ఆ పిండిని ముందు రోజు సాయంత్రము పిండి తయారు చేసి ఉంచితే పది నుంచి పన్నెండు గంటలు పులిచిన పులిసిన దోశ మినపపిండిని ఉపయోగిస్తే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పులిస్తే మన శరీరానికి ఉపయోగపడే good bacteria, friendly bacteria, yeast, lactobacillus అనేవి సహాయపడే బ్యాక్టీరియా అభివృద్ధి చెంది మనకు శరీరానికి అనేక రకంగా ఆరోగ్య ప్రయోజనాలు సమకూరుస్తాయి. అప్పటికప్పుడు తయారు చేసుకున్న పిండితో దోశలు, మినపట్లు వేసుకోకుండా పులిసిన మినపపిండితో దోశలు వేసి తినండి. దీనివల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు లేకోకుండా మనకు పిల్లలకి, పెద్దవాళ్ళకి, గర్భిణీలకు, బాలింతలకు, వృద్ధులకు అందరికీ కూడా మేలు జరుగుతుంది.